సనాతన సంప్రదాయం ప్రకారం అతి ముఖ్యమైనది, అతి పవిత్రమైనది అరటి చెట్టు. అందులోని ఆకులలో ఆ శ్రీ మహావిష్ణువు, శ్రీ మహాలక్ష్మి కొలువై ఉంటారని శాస్త్రవచనం. అందుకే పరమాత్మను పూజించే సమయంలో, ఇతర శుభ సందర్భాల్లోనూ కూడా నైవేద్యం సమర్పించడంలో మాత్రం అరిటాకులను ఖచ్చితంగా వాడాలని మన శాస్త్రాలు సూచిస్తున్నాయి. భగవంతునికి పూజానంతరం నైవేద్యం సమర్పిస్తేనే ఆ పూజ సంపూర్ణమైనట్లుగా భావన చేయడం, ఆ పూజ చేసిన ఫలితం కూడా దక్కాలంటే అన్నదానం తప్పక చేయాలని మన శాస్త్రాలు ఉద్బోధిస్తున్నాయి. అంతేకాదు, సాధారణంగా మన దేశంలో చాలా ప్రాంతాల్లో వివాహం, గృహప్రవేశం సమయాల్లో అతిథులందరికీ అరటి ఆకుల్లోనే భోజనాన్ని వడ్డించడం తెలిసిందే. అరటాకులోని పచ్చదనం కంటికి తేజస్సును, శక్తిని, ఆకలిని పెంచుతుంది. అందులోని వడ్డించిన భోజనం ఆకర్షణీయంగా కనిపించి మనస్ఫూర్తిగా కడుపు నిండా సంతృప్తిగా భోంచేసేందుకు అనుగుణంగా ఉంటుంది. మన సనాతన ధర్మశాస్త్రం ప్రకారం భోజనానికి కూర్చున్న తరువాతే అరిటాకులో వడ్డించాలి. అన్నం కోసం మనం ఎదురు చూడాలి తప్ప మన కోసం అన్నం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎదురు చూడరాదట. ఎన్నో సుగుణాలున్న అరిటాకులోని ఆ శాస్త్రీయతను మనం ఒకసారి పరిశీలిద్దాం. భోజనాన్ని ఆకులో తీసుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయి. వేడివేడిగా వడ్డించేటప్పుడు అన్నం అరిటాకులోని అనేక రకాల పోషకాలతో కలవడం వల్ల సురుచి కలిగి ఆరోగ్యానికి మేలు చేకూరుస్తుంది, ఆకలిని కూడా పెంచుతుంది. భోజనం చేశాక పడేసే అరిటాకు కూడా పర్యావరణానికి అనుగుణంగా తేలికగా భూమిలో కలిసిపోయి మంచి సహజ ఎరువుగా కూడా మారుతుంది. భోజనానంతరం ఆకులు లేదా కంచాలు ఎత్తేవారికి అన్నదాతకు కూడా లభించని పుణ్యం దక్కుతుందట. చివరగా అరిటాకులో భోజనం చేయడానికి మరో ఆసక్తి గొలిపే కారణం కూడా ఉంది. అదేంటంటే, అన్నంలో ఒకవేళ ఎవరైనా విషం కలిపినట్లయితే అరిటాకు నలుపు రంగులోకి మారిపోతుందట. తద్వారా మరణగండాన్ని తప్పించి ఆయువు పెంచే దివ్య ఔషధమే అరిటాకు. మరో ఆసక్తి గొలిపే కథనంతో మళ్ళీ కలుసుకుందాం.